మన ఇంట్లోకి ఆక్సిజన్ సక్రమంగా అందించే చెట్లలో మామిడి ఒకటి. ఈ మామిడి ఆకుల గురించి ఇది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ భూమి మీద తొంభై తొమ్మిది శాతం మొక్కలు చెట్లు మనకు ప్రాణవాయువును అందిస్తూ మనకు అనేక రోగాలకు ఔషధంగా పనిచేస్తున్నాయి. తినదగిన ఆకులను తింటూ, సహజంగా లభించే భూమిలో ఉండే గడ్డలను తింటూ ఆదిమానవుడు ఎంతో ఆరోగ్యంగా జీవించాడు. కానీ ప్రస్తుతం ఆకులు తింటున్న మేకలు ఆరోగ్యంగా జీవిస్తుంటే మేకలను తింటున్న మనం అనారోగ్యానికి గురి అవుతున్నాం. అద్భుత ఔషధ మొక్కల్లో మామిడి ఒకటి. మామిడి అంటే అందరికీ కాయలే గుర్తుకు వస్తాయి. కానీ మామిడి చెట్టులోని అన్ని భాగాలు మన ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ మధ్య కృష్ణపట్టణానికి చెందిన ఆనందయ్య గారు కూడా తన ఔషధంలో ఈ మామిడి చెట్టు ఆకులను ఇగురును వాడారు. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసి ఉచితంగా ఆ ఔషధాన్ని ఇచ్చి ఎంతోమందిని కాపాడారు. ఆయనకు మనమందరం ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఆనందయ్య గారు ఈ ఆకులను వాడటానికి కారణం ఈ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. మామిడికి నాలుగు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ చెట్టు మహావృక్షంలా పెరుగుతుంది. మామిడి ఆకులు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయని చాలామందికి తెలియదు. మామిడి ఆకుల్లో అనేక ఉపయోగకరమైన పోషకాలు మనకు ఎంతో సహాయం చేస్తాయి. పూర్వం మహర్షులు మామిడి ఆకుల గొప్పతనం తెలుసుకొని వీటిని పండుగలకు, శుభకార్యాలకు, ఇంటికి పందిళ్లకు తోరణంలా కట్టాలని ఒక సంప్రదాయం పెట్టారు. దీనిని మన పెద్దలు పాటిస్తూ వస్తున్నారు. ఈ సంప్రదాయం వెనుక ఉన్న రహస్యం తెలుసుకుంటే ప్రతి భారతీయుడు గర్వపడతారు. ఇది మన సాంప్రదాయమని గొప్పగా చెప్తారు. దాని వెనుక దాగి ఉన్న రహస్యం ఏంటంటే, మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి శుభకార్యంలోనూ మామిడి ఆకులను తోరణంగా ఉపయోగిస్తాం. మామిడి ఆకులు లేకుండా ఏ శుభకార్యం జరగదు. మామిడి ఆకుల గురించి రామాయణ మహాభారత గ్రంథాలలో కూడా ప్రముఖంగా ప్రస్తావించారు. మామిడి ఆకులు ప్రేమకు, సంపదకు, సంతానాభివృద్ధికి సంకేతం. ప్రతి మానవుడికి ప్రేమ కావాలి, సంపద కావాలి, సంతానాభివృద్ధి కావాలి. ఈ మూడింటికి మామిడి ఆకులు సంకేతం. మన ఇంట్లో పూజకు ముందు ఉంచే కలశంలో కూడా తప్పనిసరిగా మామిడి ఆకులను ఉపయోగిస్తాం. మామిడి ఆకుల్లో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందువల్ల ఈ ఆకులతో గుమ్మానికి తోరణం కడితే ఆ ఇంటిలోకి ధనం చేరి ఆ ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. అంతేకాదు, ఆ ఇంట్లో వారు ఒకరి పట్ల ఒకరు ఎంతో ప్రేమగా ఆప్యాయతగా ఉంటారు. ఇంట్లో గొడవలు ఉండవు. వారి సంతానం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతారు. అంతేకాదు, ఇంటి ప్రధాన గుమ్మానికి మామిడి తోరణం కడితే ఏవైనా వాస్తుదోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చి అన్ని శుభాలే జరుగుతాయి.
ఇంట్లో ఏవైనా దుష్టశక్తులు ఉంటే పారిపోతాయి. అలాగే సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. మామిడి ఆకులను చూస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉండే గాలి శుభ్రమవుతుంది. తద్వారా చక్కని ఆరోగ్యం కలుగుతుంది. అంతేకాదు, ఏ ఇంట్లో అయితే తరచూ మామిడి ఆకుల తోరణం కడుతుంటారు ఆ ఇంట్లో ఉండే ఆక్సిజన్ శాతం పెరిగి స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. ఈ కారణాల వల్లే శుభకార్యాలలో, పండుగల సమయాల్లో ఇలా తోరణాలు కడతారు. శుభకార్యాలలో ఇంటి మొత్తాన్ని చుట్టూ ఈ మామిడి తోరణాలు కట్టడం వల్ల అక్కడకు వచ్చే అనేక మందికి ఆక్సిజన్ సక్రమంగా అందుతుంది. అక్కడ ఏవైనా చెడు శక్తులు, దుష్టశక్తులు ఉంటే పారిపోతాయి. అలా మామిడి ఆకుల తోరణాలు కడితే ఆ దంపతులకు త్వరగా సంతానం అందుతుంది. ధనం ఎల్లప్పుడూ ఆ ఇంట్లో ఉంటుంది. శుభకార్యాలు ఎటువంటి ఆటంకం లేకుండా శుభంగా జరుగుతాయని అలా మామిడి తోరణాలు కడతారు. మీరు కనుక వారానికి ఒకసారి మామిడి తోరణాలు ఇంటి ప్రధాన ద్వారానికి కట్టి తరచూ ఇలా మారుస్తుంటే ఆ ఇంట్లో వారికి చక్కని ఆక్సిజన్ అంది ఆరోగ్యంగా జీవిస్తారు. ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగుపెట్టి సిరుల వర్షం కురిపిస్తుంది. ఆ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. గొడవలు, ఆటంకాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కలుగుతాయి. ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. సకల దేవతల అనుగ్రహం ఆ ఇంటిపై ఉంటుంది. మామిడి తోరణాలు కట్టడం వెనుక ఇంత చరిత్ర ఉంది. మామిడి ఆకులు ఆయుర్వేదం ప్రకారం కూడా మనకు ఎంతో ఉపయోగపడతాయి. ఇక మామిడి ఆకుల్లో ఎంతో అమూల్యమైన vitamin A, vitamin B, vitamin C, flavonoids, niacin, beta carotene, thiamine, riboflavin, phytonutrients ఉంటాయి. మామిడి ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. మామిడి ఆకుల్లో మరిగిన నీళ్లు దాదాపు గ్రీన్ టీలా పనిచేస్తూ మన శరీరంలోని విషతుల్యాలను బయటకు పంపిస్తాయి. మామిడి ఆకులను వేసి మరిగించిన నీరు తాగుతుంటే ఆస్తమా, శ్వాస సంబంధిత సమస్యలు, దగ్గు, జలుబు తగ్గి మన ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఏ రోగాన్నైనా తట్టుకునే శక్తి మన శరీరానికి వస్తుంది. మామిడి ఆకులను బాగా ఎండినవి తీసుకొని దంచి పొడుం చేసుకోవాలి. దీనికి కొద్దిగా ఉప్పు కలిపి పళ్ళ పొడుంలా దంతాలను శుభ్రం చేసుకుంటుంటే సమస్త దంత సంబంధిత సమస్యలు నయమవుతాయి. మామిడి ఆకులను పేస్ట్లా నూరి ఈ పేస్ట్తో దంతాలు తోముకోవాలి. ఇలా చేస్తుంటే దంతాలు తెల్లగా మెరుస్తాయి. అంతేకాదు, చిగుళ్ళ సమస్యలు, నోటి దుర్వాసన పోతుంది. దంతాలు గట్టిగా మారాలంటే తాజా మామిడి ఆకులను బాగా నమలండి. నమిలినప్పుడు ఇంట్లో లాలాజలం ఊరుతుంది. దీనిని కొంచెం సేపు ఉంచుకొని ఊసేయండి. ఇలా తరచూ చేస్తుంటే దంతాలు కదులుతుంటే దృఢంగా తయారవుతాయి. అలానే చిగుళ్ళ నుండి రక్తం కారటం కూడా తగ్గుతుంది మరియు నోటి దుర్వాసన పోయి తాజా శ్వాస వచ్చేలా చేస్తుంది.
ఈ రోజుల్లో చాలా మందిని వేధిస్తున్న షుగర్ వ్యాధిని సమూలంగా తగ్గించే శక్తి మామిడి ఆకులకు ఉంది. లేత మామిడి చిగుళ్లను, వేప చిగుళ్లను సమభాగాలుగా తీసుకొని మెత్తగా నూరి ముద్దలా చేయాలి. దీనిని నమిలి మింగేయాలి. ఇలా చేస్తుంటే షుగర్ వ్యాధి నయమవుతుంది. షుగర్ వ్యాధి తగ్గటానికి మామిడి ఆకులతో మరొక పద్ధతి ఉంది. కొన్ని మామిడి ఆకులను నీటిలో వేసి మరిగించాలి. చల్లారాక ఆ నీటిలో మామిడి ఆకులను ఒక రాత్రంతా మూతపెట్టి ఉంచాలి. ఆ నీటిని ఉదయం లేవగానే వడకట్టుకొని పరగడుపున తాగాలి. ఇలా ప్రతిరోజు తాగుతుంటే షుగర్ వ్యాధి నయం చేస్తుంది, మళ్ళీ రాకుండా చేస్తుంది. మామిడి ఆకులను మెత్తగా పేస్ట్గా చేసి దీనిని నీటిలో కలిపి వడపోసుకొని ఈ మిశ్రమాన్ని రోజు ఉదయం తాగితే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. కిడ్నీలో రాళ్ళు కరిగిపోవటానికి ఇంకొక పద్ధతి కూడా ఉంది. ఎండిన మామిడి ఆకులను పొడిలా కొట్టుకొని దానిని భద్రపరుచుకోవాలి. ఈ పొడిని గ్లాస్ నీటిలో కొద్దిగా వేసి రాత్రంతా ఆ నీటిలో నానేలా ఆ నీటిలో ఉంచాలి. ఉదయం లేవగానే వడపోసుకొని ఆ నీటిని పరగడుపున తాగాలి. ఇలా తాగటం వల్ల కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. రాత్రంతా ఆ నీటిలో ఈ మామిడి ఆకుల పొడి నానటం వల్ల ఆ ఆకుల్లోని ఔషధ గుణాలన్నీ నీటిలోకి వస్తాయి. ఇది కిడ్నీలో రాళ్ళు కరిగిపోవటానికి మంచి పద్ధతి. డయేరియా లేదా అతిసారం, నీళ్ల విరోచనాలు తగ్గటానికి లేత మామిడి ఆకులను పెరుగులో నూరి దీనిని సేవిస్తే అతిసారం తగ్గుతుంది. రెండు లేదా మూడు మామిడి ఆకులను గ్లాస్ నీటిలో వేసి మరిగించి ఆ నీటిని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేయటం వల్ల మీ బాడీని రీఫ్రెష్ చేస్తుంది, మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తుంది, చర్మంపై మీకు కనిపించని క్రిములను చంపివేస్తుంది, మీ చర్మ ఆరోగ్యాన్ని పెంచుతుంది, చర్మ రోగాలు పోతాయి. పూర్వం మన పెద్దలు ఇలాంటి సహజ పద్ధతులు పాటించి వారి యొక్క చర్మాన్ని శుద్ధి చేసుకునేవారు. మామిడి ఆకులను నీటిలో మరిగించి ఆ నీటిని టీలా తాగుతుంటే మనస్సు ప్రశాంతంగా మారుతుంది, మెదడు ఆరోగ్యాన్ని పెంచుతుంది, నాడీ వ్యవస్థను ప్రశాంతపరిచే గుణాలు ఈ టీలో ఉంటాయి. మామిడి ఆకులను నీటిలో మరిగించి ఆ నీటిని తాగితే రక్తపోటు అదుపులోకి వస్తుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, అజీర్తి వంటి సమస్యలు తగ్గుతాయి. శరీరంపై గాయాలు అయితే మామిడి ఆకుల పేస్ట్ను గాయాలపై పెడితే త్వరగా తగ్గుతాయి. ఎక్కిళ్ళు ఆగకుండా వస్తుంటే కొన్ని మామిడి ఆకులు తీసుకొని మండించి పొగ పీలిస్తే ఎక్కిళ్ళు వెంటనే తగ్గుతాయి మరియు గొంతు సమస్యలు తగ్గుతాయి. దగ్గు తగ్గటానికి కొన్ని మామిడి ఆకులను నీటిలో మరిగించి టీలా తాగుతుంటే తగ్గుతుంది. ఇలా తాగుతుంటే మధురమైన కంఠం కూడా వస్తుంది. ఇలా తాగుతుంటే జ్వరం వెంటనే తగ్గుతుంది. మన శరీర వేడిని తగ్గించి నార్మల్ చేస్తుంది. ఈ టీ తాగటం వల్ల జ్వరానికి ఔషధంగా పనిచేస్తుంది. ఇలా తాగుతుంటే మగవారిలో లైంగిక పటుత్వం పెరుగుతుంది, శృంగార శక్తిని ఆసక్తిని పెంచుతుంది.
మగవారిలో వీర్యకణాల సంఖ్య పెరగటానికి మరియు ఆడవారిలో నెలసరిలో ఉండే ఇబ్బందులు పోగొట్టుకోవటానికి మామిడి ఆకులను, రెండు లవంగాలను, కొద్దిగా ఉల్లిపాయ పేస్ట్ను గ్లాస్ నీటిలో వేసి అర గ్లాస్ అయ్యే వరకు మరిగించాలి. ఈ మిశ్రమాన్ని తరచూ తాగుతుంటే సరిపోతుంది. ఇక లివర్ వీక్నెస్కి మామిడి ఆకులు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. దీనికోసం నీడలో ఆరబెట్టి ఎండిన ఆకులు ఐదు గ్రాములు తీసుకొని రెండు వందల యాభై ఎంఎల్ నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తరచూ తాగుతుంటే లివర్ ఆరోగ్యంగా ఉంటుంది. మామిడి ఆకులను వాడే ముందు శుభ్రంగా కడిగి వాడండి. కాబట్టి మామిడి ఆకుల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. మామిడి ఆకులు జ్వరాన్ని తగ్గిస్తాయి, దగ్గు, జలుబు, శ్వాస సంబంధిత రోగాలను నయం చేస్తాయి. పైగా యాంటీ ఆక్సిడెంట్స్ ఈ ఆకుల్లో పుష్కలంగా ఉంటాయి. ఇవి మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయి. ఈ కారణాల వల్లే మామిడి ఆకులు దివ్య ఔషధమని మన ఆయుర్వేదం చెప్తుంది. మీరు కూడా వారానికి ఒకసారి ఈ మామిడి ఆకులను ఇంటి ప్రధాన ద్వారానికి తోరణంలా కట్టుకోండి. చక్కని ఆక్సిజన్ మీ ఇంట్లో ఉండేలా చేసుకోండి.